గల్ఫ్లో ఉన్నారు. గల్ఫ్ అంటే ఈ యూఏఈ కంట్రీస్, తర్వాత సౌదీ, బహ్రెయిన్, ఇవన్నీ ఒక ఎనిమిది కంట్రీలు కలిసి దగ్గర దగ్గర నలభై లక్షల మంది మన తెలంగాణ వాళ్ళు అక్కడ ఉన్నారు. అయితే మన మన కాన్స్టిట్యున్సీ నుండే మేము లెక్క తీస్తే పదిహేను వేల మంది ఉన్నారు మన ఒక్క కాన్స్టిట్యున్సీ నుండే. అయితే దీని గురించి పార్టీ అప్పుడు ఏదైనా ఎజెండాలో చెప్పింది, ముఖ్యమంత్రి గారు చెప్పింది అంటే మీకు తప్పు సపరేట్గా ఒక గల్ఫ్ బోర్డు పెడతాము, మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి. గతంలో ఎవరు అక్కడ పోయి వాళ్ళతో అన్నీ మాట్లాడిండు కానీ ఒక్క చిన్న స్టెప్ కూడా తీసుకోలేదు, ఏం చేయలేదు వాళ్ళకు. ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేమందరం గల్ఫ్ కార్మికులు ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీలు ఇప్పుడు వేముల వేములవాడ కానీ, జగిత్యాల కానీ, లేకుంటే ఇక్కడ మన ఆర్మూర్ బాల్కొండలో వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకి వెంటనే ఎక్స్గ్రేషియా కింద ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని ఆల్రెడీ జియో ఇచ్చిండ్రు. జియో ఇంప్లిమెంట్ అవుతుంది. మన జిల్లాలో దగ్గర దగ్గర వరకు యాభై మందికి ఇచ్చారు, యాభై అరవై మందికి ఇచ్చారు. అయితే అదే కాకుండా ఒక గల్ఫ్ రిజిస్ట్రీ మెయింటైన్ చేయాలన్నది. గల్ఫ్ రిజిస్టర్ చేస్తున్నాడు, ఏ కంట్రీలో పనిచేస్తున్నాడు, ఏం ప్రొఫెషన్ ఉన్నది ఆయన, ఈ రిజిస్ట్రీ ఎన్ఆర్ఐ రిజిస్ట్రీ ఒకటి మెయింటైన్ చేసి వాళ్ళకు అవసరం ఉంటే వాళ్ళకు ఇప్పుడు ఈ కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి, టామ్ టామ్ టామ్కమ్ అని, తర్వాత న్యాక్ అని, ఈ వీళ్ళందరూ కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను అక్కడ పంపిస్తే కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి, కాంగ్రెస్ పార్టీ యొక్క కమిట్మెంట్ను మీరు డౌట్ పట్టద్దు. ఇంత సైంటిఫిక్గా చేసినాం మేము. ఇంకా మూడు పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే పాల్గొనలేదో ఇప్పుడు పాల్గొనండి, మీకు అవకాశం ఉంది. అంటే ఈ లేనిపోని ప్రతిపక్షాలు పనికిమాలిన వాళ్ళు, ఈ సర్వేలో పాల్గొనే వాళ్ళు, లేకుంటే ఏడే ఆస్తులు ఫామ్ హౌస్లు బయట పడతాయని చెప్పి ఆస్తుల విషయాలు తెప్పని వాళ్ళు, వీళ్ళందరూ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ కుట్రలను మీరు పడకండి. బీసీ సంఘాలందరూ కూడా వాళ్ళు కూడా తప్పుదో పట్టిస్తూ ఉన్నది బీసీ కులాలను, వాళ్ళు కూడా అవన్నీ పట్టించుకోవద్దని చెప్పి నేను తెలంగాణ ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకా మేము విస్తృత స్థాయిలో ప్రజల దగ్గర తీసుకెళ్తాం కూడా కాంగ్రెస్ పార్టీ ఎజెండా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మనకు రైతు భరోసా ఇచ్చింది, పదిహేను రోజులు అందరికీ రైతు భరోసా ఇస్తాము ఆరు వేల కాడికి ఎకరానికి పంటకు. ఇవాళ మన ఇందిరమ్మ ఇండ్లు రాబోతూ ఉన్నాయి, మళ్ళా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందరు కూడా రాబోతూ ఉంది. పది సంవత్సరాల నుండి ఒక రేషన్ కార్డులు ఇవ్వలేదండి వీళ్ళు. అందుకని ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళకి ఎంత డిమాండ్ ఉంది. ఇవాళ రేషన్ కార్డులకు నలభై లక్షల అప్లికేషన్ వచ్చినాయి. అందరికీ మేము విడతలు వారిస్తాం. ఇందిరమ్మ ఇండ్లు ఒకటి, రేషన్ కార్డులు అన్నది ఇది నిరంతర ప్రక్రియ. అందరికీ ఖచ్చితంగా మేము మా గవర్నమెంట్ ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది టర్ము, నాలుగు సంవత్సరాల లోపల మేము అందరు కూడా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తాం, అందరికీ నూటికి నూరు శాతం రేషన్ కార్డులు ఇస్తాం. సో ఇంత చెప్పిన మాట మీద కట్టుబడి ఉండి అలా అప్పుల పాలైన తెలంగాణను మొత్తం మనం మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటూ వచ్చి మరి పైసా పైసా కూడబెట్టి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంటే ఒకవైపు వీళ్ళు అంటే ఇప్పుడు పిచ్చి కుక్కలా వీళ్ళు అరుస్తూ ఉన్నారు. దాంట్లో అంటే ఏము ఆ, సత్యం ఉంది అట్లా? అది గమనించాలని చెప్పి నేను ఆ, కోరుతా ఉన్నా. ఇప్పుడు ఏమైంది, మొన్న లోక్సభలో అసలే ఏం రాలే, డిపాజిట్లు పోయినాయి. అప్పుడే అసెంబ్లీలో తీసి మరి ప్రజలు బుద్ధి చెప్తే.